భగవాన్ వెంకటేవ దైవతం నః శ్రీ పురుషస్యేంద్రియ ఆయుష్యేంద్రియ ప్రతిష్టతి.
యజమానస్య దిట్టల్ల గోత్రోద్భవస్య శ్రీధర్ రెడ్డి నామధేయస్య అస్య యజమానస్య శీఘ్రమేవ రాజ్యాధికార ప్రాప్త సిద్ధి ద్వారా శాసనసభాయాం అఖండ విజయ ప్రాప్తి ద్వారా సకల జనాకర్షణ యోగ్యతా సిద్ధ్యర్థం జనామోద యోగ్యతా సిద్ధ్యర్థం అత్యున్నత పదవీ ప్రాప్త్యర్థం సకల శ్రేయోభివృద్ధ్యర్థం అధికార ప్రాప్త్యర్థం సకల జనాకర్షణ బ్రాహ్మణాశీర్వచనాఖ్యం కరిష్యే.
భవతి శతాయ పురుషస్యేంద్రియ ప్రతిష్టతి.
సమస్యల పరిష్కారానికి కాలంలో దిగైనా సరే పనిచేయించేటువంటి సమర్థులు. ఈ మురికిని, ప్రతిపక్షాల మురికిని కడిగారంటే ఇటువంటి నాయకుడిని మనం ఎన్నుకోవాలి. ఇప్పుడు మన అధ్యక్షులు వారు ప్రసంగిస్తారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గురించి ఒక్క మాటలో చెప్పాలంటే, ఓ చేత్తో 10 రూపాయలు ఇచ్చి ఓ చేత్తో 100 రూపాయలు లాక్కుంటా ఉన్నారు. ఈరోజు సరుకుల ధరలు ఎంత, ఈరోజు కరెంటు ఛార్జీలు అయితే నెల నెల వచ్చే కరెంటు బిల్లులు పట్టుకుంటే కరెంటు తీగలు పట్టుకోబడలే, అవి పట్టుకుంటేనే చేతులు షాకు, గుండె దడ వచ్చే పరిస్థితి. ఇసుక ఉచితంగా ఉన్న ఇసుకే బంగారం అయింది. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదన్నా, ఆఖరికి రిజిస్ట్రేషన్ ఛార్జీలు, స్థలం కొనుక్కోవాలంటే రిజిస్ట్రేషన్ ఛార్జీలు విపరీతంగా పెంచేసిన పరిస్థితి. అయితే అన్నిటికంటే బాధాకరం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు పోయినసారి ఓట్ల కోసం వచ్చినప్పుడు ఒక మాట చెప్పాడు, ఒక్క అవకాశం నాకు ఇవ్వండి, 5 ఏళ్లు నేను ముఖ్యమంత్రిగా ఉంటే ఈ 5 ఏళ్లలో బ్రాందీ బాటిల్ ఆంధ్ర రాష్ట్రంలో కనపడకుండా చేసి ఓటు అడుగుతా, బ్రాందీ బాటిల్ కనపడితే ఓటే అడగనని చెప్పాడు. బ్రాందీ బాటిల్ బాగా కనపడుతుందన్న, ఎంత బాగా కనపడుతుందంటే రూపాయి వస్తువుని 4 రూపాయలు చేశారు. అది కూడా కల్తీ బ్రాందీ, కల్తీ బ్రాందీ. ఆ కల్తీ బ్రాందీ తాగి ఆంధ్ర రాష్ట్రంలో 3000 మంది గత 5 ఏళ్లలో మరణించారు. కొన్ని లక్షల మంది లివర్లు, కిడ్నీలు చెడిపోయి హాస్పిటల్ పాలై లక్షలు లక్షలు బిల్లు కట్టుకున్నారు. తమాషా ఏంటంటే, ఒక రకంగా ప్రజల ఆరోగ్యాల్ని, ప్రాణాలని పణంగా పెట్టడం కాకుండా, ఇచ్చిన మాట తప్పడం కాకుండా దీని మీద వేల కోట్ల దోపిడీ. ఎలా అంటేనా, మనం కిరాణా షాపు పోయినా, బట్టల అంగడికి పోయినా, యాడికి పోయినా కార్డు ఉంటే అలౌ చేస్తారు, ఫోన్ పే అలౌ చేస్తారు. బ్రాంతి షాపుల్లో మాత్రం డబ్బులు ఉంటేనే, లేకుంటే ఎవరు. ఎందుకంటే నాకు కార్డు ఇస్తే లెక్కలకు వస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ సమాధానం చెప్పాలా, డబ్బులైతే మన ఇష్టం, మనం కలిపిన బ్రాంది, మన కల్తీ బ్రాంది, అన్నీ మన బ్రాండ్లే కాబట్టి ఆ డబ్బులంతా మన ఇంటికి వస్తాయి. అమరావతి ప్రజలు రాష్ట్ర వ్యాప్త ఉద్యమంలో భాగంగా నెల్లూరు వచ్చారన్న, వరదల్లో నెల్లూరు రూరల్లో చిక్కుకున్నారు. వాళ్ళు అక్కడ ఉండరని కూడా నాకు తెలియదన్న. కొత్తూరు ప్రాంతంలో ఓ 14 ప్రాంతాలు వరద ప్రాంతాలు ఉంటే పరామర్శకి వెళ్ళా. దారిలో పోతూ ఉంటే మధ్యలో వీళ్ళు ఉన్నారు. అర్థం కాల, కళ్యాణ మండపంలో వీళ్ళు ఉన్నారు, శాలివాహన కళ్యాణ మండపంలో పెళ్లిళ్ళు కూడా లేవే, ఇది సీజన్ కాదే అని పక్కనుండే కార్పొరేటర్ని అడిగా, అన్న వాళ్ళు అమరావతి వాళ్ళన్నా, వాళ్ళు వరదలో చిక్కున్నారన్నారు. అన్న మన కార్లో పోతూ ఉంటాం, స్కూటర్లో పోతూ ఉంటాం, నడిచిపోతూ ఉంటాం. ఎవరికైనా యాక్సిడెంట్ అయితే వాడు ఏ కులము, ఏ మతము, ఏ పార్టీ అని చూస్తాము, వెంటనే హాస్పిటల్ తీసుకుపోతాం, కనీసం 108 ఫోన్ అయినా చేస్తాం. ఆ ఉద్దేశంతో నేను ఓ ఎమ్మెల్యేగా వరద ప్రాంతాల్లో పర్యటిస్తూ ఆ మధ్యలో అమరావతి ప్రజలు ఉన్నప్పుడు వాళ్ళు ఎవరా అని ఆలోచించకుండా ఖచ్చితంగా పరామర్శించాలని ఆగా, పరామర్శించా, వారి వద్దకు వెళ్ళా. మా వరదల్లో చిక్కున్నారు మీరు, వరదలో చిక్కున్నప్పుడు ఈ రాత్రికి అంత సేఫ్ కాదు ఇది, మెయిన్ రోడ్ దగ్గర రండి, మండపంలో మీకు అన్ని రకాల వసతులు కల్పిస్తామంటే ధైర్యం చెప్పి వచ్చాను. వాళ్ళు అన్నారు జయ అమరావతి అని. అమ్మా దయచేసి వ్యక్తిగతంగా నా అభిప్రాయం ఏదైనా ఉండొచ్చు, ఒక పార్టీలో నేను ఉన్నప్పుడు పార్టీ అభిప్రాయం నా అభిప్రాయం, నేను వచ్చింది మానవత్వంతో, అది కూడా దారి వెళుతూ వచ్చానమ్మా, మీ మెహర్బానీ కోసం చెప్పొచ్చు, నేను మీకోసం వచ్చానని చెప్పని. కాదమ్మా ఈ దారిలో వెళుతూ ఉంటే మీరు ఉన్నారు వచ్చానని చెప్పాను. అక్కడి నుంచి జగన్ గారు నాకు నరకం ఎట్లుంటుందో చూపించడం స్టార్ట్ చేశారన్న. ఎన్నికల్లో పాపము నేను పెద్ద మనిషి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ బీఫామ్ తెచ్చుకున్నాడు, మైక్ ఎత్తుకున్నాడు, జగన్ రెడ్డి ఒక రౌడీ, శ్రీధర్ రెడ్డి ఒక రౌడీ చెప్తా ఉన్నాడు. ఫోన్ వచ్చింది, ఫోన్ చూసుకున్నాడు, కార్లు వెళ్ళిపోయాడు. సాయంత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి ఇది ఆడ బీఫారం తీసుకుని జేబులో పెట్టుకుని రేపు నామినేషన్ వేయాలా ఇక్కడికి వెళ్ళాడు. ఆ పని మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి చేయలేదన్నా. 16 నెలల అధికారాన్ని ధైర్యంగా మీరుండారు, మీరు ఉంటారు, మీ అండ లభిస్తుంది అన్న నమ్మకంతో నికాసుగా నిలబడి నిజాయితీగా బయటకు వచ్చారన్న. ఈ రోజు నేను మీకు చెప్తున్నానన్నా, నాకెన్నో కలలు ఉన్నాయి, నాకెన్నో ఆకాంక్షలు ఉన్నాయి. నెల్లూరు నగరం రూరల్ రెండు నియోజకవర్గాలు కూడా పూర్తి స్థాయిలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని నాకు అండగా పొంగూరు నారాయణ గారు పక్కన ఎమ్మెల్యేగా ఉంటా అదృష్టం. రేపు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కూడా అధికారంలోకి వస్తుంది. పొంగూరు నారాయణ గారు కీలక మంత్రిగా ఉంటారు. వారి సహకారంతో, చంద్రబాబు గారి సహకారంతో 100కి 100% ఆ పెండింగ్ పనులన్నీ కూడా 100% పూర్తి చేస్తానని తెలియజేస్తూ ఉన్నాను. మన సోదరులు మీకు తెలిసిన విషయాలు కొన్ని అడిగారు. బ్రాహ్మణ కార్పొరేషన్ నిర్వీర్యం చేశారు, కంటిన్యూ చేయాలని. నేను కాదన్న మాట చంద్రబాబు గారు చెప్పాలా, చంద్రబాబు గారే చెప్పి ఉన్నారు. ఏమని? బ్రాహ్మణ కార్పొరేషన్ కొనసాగిస్తాం, ఆ నిర్వీర్యం చేసిన దాన్ని అలా కాకుండా గతంలో మొదలు ఏర్పాటు చేస్తామని తప్పకుండా అవన్నీ కూడా ఏదేమైనా ఒక్కటి అర్థం చేసుకున్నాను. నేను ఈ రోజు కనపడిపోయే వ్యక్తిని కాదు. మీరు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తుకుంటా, నా చేతిలో ఉంటే చేస్తా, చేతులు లేకుంటే చేయను. ఏదైనా సరే అందుబాటులో ఎమ్మెల్యేగా ఉంటానని తెలియజేసుకుంటూ మీ అందరి వద్ద సాధారణంగా సవినయంగా సెలవు తీసుకుంటాను.